ప్రస్తుతం ఇండియన్ సినిమా నుంచి రానున్న పలు అవైటెడ్ సెన్సేషనల్ కాంబినేషన్ చిత్రాల్లో దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి గారు అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబుల కాంబినేషన్ నుంచి రానున్న ఒక గ్లోబ్ టాటరింగ్ చిత్రం అనే చెప్పాలి. ఇండియన్ సినిమా నుంచి ఇదే బిగ్గెస్ట్ ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తుండగా ప్రపంచం కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తోంది. అయితే ఈ మ్యాసివ్ ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుందనేది మరింత సస్పెన్స్గా మారగా ఈ సినిమా విషయంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా అది క్రేజీగా మారుతోంది. మరి ఈ సినిమా కోసం మహేష్ బాబు సాలిడ్ మేకోవర్కి మారుతున్నాడని అందరికీ తెలిసిందే. గత మరికొన్నాళ్ళ నుంచి మహేష్ లుక్ ఎక్కడ బయటకు రాలేదు. కానీ లేటెస్ట్గా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మహేష్ బాబు, రాజమౌళి అలాగే తమ నిర్మాత కేఎల్ నారాయణను కనిపించారు. మరి ఇందులో మహేష్ బాబు లుక్ మాత్రం అదిరిపోయిందని చెప్పడంలో సందేహం లేదు. మంచి డైనమిక్ అండ్ డాషింగ్గా మహేష్ బాబు కనిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీలో Tollywood senior hero megastar Chiranjeevi గారు నటించబోతున్నారట. ఈ సినిమాలో చాలా కీలక పాత్ర అని తెలుస్తోంది. ఇప్పటికే రాజమౌళి గారు ఈ మూవీలో క్యారెక్టర్ గురించి మెగాస్టార్ చిరంజీవి గారికి వివరించారట. ఇకపోతే ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లోనే 156 మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీకి విశ్వంభర టైటిల్ ఫిక్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ విశ్వంభర మూవీని డైరెక్ట్ చేస్తున్నారు వశిష్ఠ. ఇది రాబోయే సంక్రాంతికి అంటే జనవరి 10న 2025న గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది.